ఓం శ్రీ సాయిరామ్. వినాయక్ హరిశ్చంద్ర ఠాగూర్ శ్రీ సాయి సచ్చరిత్ర 21 అధ్యాయం. వీరి ప్రస్తావన సాయి సచ్చరిత్ర 21 అధ్యాయంలో వస్తుంది. వినాయక్ హరిశ్చంద్ర ఠాగూర్ తండ్రి గారు హరిశ్చంద్ర ఠాగూర్. పుట్టిన తేదీ ఖచ్చితంగా తెలియదు. వారి వారసులు చెప్పిన దాని ప్రకారం 1865 నుంచి 1870 మధ్యలో జన్మించినట్లుగా చెప్తారు. హరిశ్చంద్ర ఠాగూర్ భార్య సరస్వతి ఠాగూర్ రెవెన్యూ శాఖలో మమల్తాదారుగా పనిచేసేవారు. ఒకసారి సర్వే బృందంతో వడ్గాం అనే పట్టణానికి వచ్చారు. అక్కడ ఒక కన్నడ సాధువు అప్పాను కలిశారు, నమస్కరించారు. ఆ సమయంలో నిశ్చలదాస్ రచించిన విచారసాగరం అనే పుస్తకంలో కొంత భాగాన్ని అప్పుడు ఆ సమయంలో ఆయన భక్తులకు వివరిస్తున్నారు. ఠాగూర్ వెళ్ళబోతుంటే అప్ప అతనితోటి, నువ్వు ఈ పుస్తకాన్ని చదవాలి, మీరు భవిష్యత్తులో మీ విధులు నిర్వర్తిస్తూ ఉత్తరాదిని వెళ్ళినప్పుడు మీరు ఒక గొప్ప సాధువును కలుసుకునే అదృష్టం వస్తుంది అని చెప్తారు. అప్పుడు వారు నీకు భవిష్యత్తు మార్గాన్ని చూపిస్తారు అని కూడా చెప్తారు. కొద్ది రోజులకి ఠాగూర్ గారికి జున్నూరు బదిలీ అవుతుంది. అక్కడ అతను పనిచేయటానికి ప్రతిరోజు నాన్హే ఘాట్ కఠినమైన లోయ దాటవలసి వచ్చేది. ఆ సమయంలో వారి వయసు 40 సంవత్సరాలు. దాన్ని దాటానికి గేదె తప్ప ఇతర రవాణా సౌకర్యాలు ఏమీ ఉపయోగపడలేదు. అందువల్ల ఆ ఘాటు గుండా గేదెల సవారీ చేయవలసి వచ్చింది. ఈ ప్రయాణం అతనికి చాలా అసౌకర్యం కలిగించింది. తర్వాత పదోన్నతిపై కళ్యాణ్కి బదిలీ అయి అక్కడ నానాసాహెబ్ చందోర్కర్ గారిని కలిశారు. అతను చందోర్కర్ ద్వారా సాయిబాబా గురించి విని బాబాని చూడాలని తహతహలాడారు. ఒకరోజు నానాసాహెబ్ షిరిడీకి వెళ్తూ ఠాగూర్ని తనతో రమ్మనమని అడిగారు. ఠాగూర్ ఒక కేసు నిమిత్తం ఠానా సివిల్ కోర్టుకు హాజరు కావాల్సి రావడంతో వెళ్ళలేకపోయాడు. నానాసాహెబ్ గారు ఒక్కడే షిరిడీ వెళ్ళారు. ఠాగూర్ ఠానాకు వెళ్ళగా అక్కడ కేసు వాయిదా పడింది తెలుసుకొని నానాసాహెబ్తో షిరిడీ వెళ్ళేందుకు బాధపడి అయినప్పటికీ అతను షిరిడీ వెంటనే బయలుదేరాడు. అతను షిరిడీ రాగానే నానాసాహెబ్ క్రితం రోజే షిరిడీ నుండి వెళ్ళినట్టుగా తెలుసుకున్నారు. అక్కడ అతనికి పరిచయమైన స్నేహితులు అతన్ని బాబా దగ్గరికి తీసుకువెళ్లారు. అతను బాబాను చూసి పాదాలపై పడగానే ఎంతో ఆనందానికి లోనయ్యారు. కళ్ళు ఆనందంతో కన్నీళ్లతో నిండిపోయాయి. సర్వజ్ఞుడైన బాబా అతనితో, ఈ ప్రదేశం యొక్క మార్గం అప్పా బోధనలంతా సులభం కాదు. నాన్హే ఘాటులో గేదెల స్వారీ అంత సులభం కాదు. ఈ ఆధ్యాత్మిక మార్గం చాలా కష్టతరమైనది. అప్పా, నీకు నిజమే చెప్పింది నిజమే. కేవలం పుస్తకాలు చదవడం కాదు, వాటిని బాగా ఆలోచించి ఆచరణలో పెట్టాలి. లేకుంటే ప్రయోజనం లేదు. గురువు అనుగ్రహం లేకుండా కేవలం పుస్తక జ్ఞానం వల్ల ప్రయోజనం లేదని బోధించారు. విచారసాగరంలోని అంశాలు అప్పా బోధన ద్వారా, వాటిని ఆచరణను షిరిడీ సాయి బోధన ద్వారా తెలుసుకున్నారు. వినాయక హరిశ్చంద్ర ఠాగూర్ 1936లో కన్నుమూశారు. మరణించిన తేదీ తెలియదు. స్వర్గీయ హరిశ్చంద్ర వినాయక్ ఠాగూర్ గారి మనవడు దిలీప్ శివాజీ ఠాగూర్, అతని భార్య శ్రీమతి హేమలత దిలీప్ ఠాగూర్ పశ్చిమ ముంబైలో థానేలో నివసిస్తున్నారు. వీరు ధన్యజీవులు. ఓం శ్రీ సాయిరాం. ముఖ్యంగా ఇక్కడ బాబా అప్పా నీకు చెప్పింది నిజమే, కేవలం పుస్తకాలు చదవటం కాదు, వాటిని బాగా ఆలోచించి ఆచరణలో పెట్టాలి, లేకుంటే ప్రయోజనం లేదు అని చెప్పారు. గురువానుగ్రహం లేకుండా కేవలం పుస్తక జ్ఞానం వల్ల ప్రయోజనం ఉండదని చెప్పారు అని బోధించారు. ఈ మాటల్ని మనం సాయి సచ్చరిత్ర పారాయణలో మనం ఖచ్చితంగా జ్ఞప్తికి పెట్టుకోవాలి. సాయి సచ్చరిత్ర చదివేటప్పుడు ఈ మాటలు జ్ఞప్తికి ఉంచుకొని మనం చదవగలిగితే మన జీవితం ధన్యమవుతుంది. ఓం శ్రీ సాయిరాం.